కడపలో దారుణం జరిగింది. ఐదేళ్ల చిన్నారిపై అదే ప్రాంతానికి చెందిన రాజ్ కుమార్ అనే వ్యక్తి అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు. వెంటనే చిన్నారిని స్థానికులు కాపాడారు, పోలీసులకు అప్పగించారు. నగర శివారులో భగత్ సింగ్ నగర్లో ఈ ఘటన చోటు చేసుకుంది.
కాదు నా కొట్టినావంటే ఏడుతుంది ఆ పిల్ల.
పసిబిడ్డ కదా నాకు.
కాదు నా చిన్నపిల్ల చిన్నపిల్ల కాదు నా చేయొచ్చా నువ్వు? పిల్లల్ని ఎట్టెత్తుకుపోతావు నా నువ్వు? పసిబిడ్డ కదా పిల్ల.
వాళ్ళ వాళ్ళు ఏమన్నా జరిగా
కాదు నా కొట్టినావంటే ఏడుతుంది ఆ పిల్ల. కాదు నా చిన్నపిల్ల చిన్నపిల్ల కాదు నా చేయొచ్చా నువ్వు? పిల్లల్ని ఎట్టెత్తుకుపోతావు నా నువ్వు? పసిబిడ్డ కదా పిల్ల.
వాళ్ళ వాళ్ళు ఏమన్నా జరిగా.
కడపలో దారుణం జరిగింది. ఐదేళ్ల చిన్నారిపై అదే ప్రాంతానికి చెందిన రాజ్ కుమార్ అనే వ్యక్తి అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సుధీర్ జరుగుతున్నారు. సుధీర్, చాలా దారుణం, అసలు ఏంటి, అసలు ఏం చెప్తున్నారు పోలీసులు, ఏం చెప్తున్నారు జరిగిన దానికి సంబంధించి?
Yeah, good evening Satish. ముఖ్యంగా చూసుకుంటే కనుక కడప నగరంలోని ఆజాద్ నగర్ లో ఇవాళ అయితే కనుక ఒక దారుణ ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే భగత్ సింగ్ నగర్ లో ఐదేళ్ల చిన్నారిపై అదే ప్రాంతానికి చెందినటువంటి రాజ్ కుమార్ అనే అతను కూడా పూర్తిస్థాయిలో అత్యాచార యత్నానికి కూడా పాల్పడాడని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఇవాళ సాయంత్రం సమయంలో కూడా పూర్తిస్థాయిలో కూడా ఏదైతే ఐదేళ్ల చిన్నారి ఆడుకుంటున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి రాజ్ కుమార్ అనే వ్యక్తి ఆ పాపను ఇంట్లోకి తీసుకెళ్లి వెళ్ళడం జరిగింది. అయితే మరో కుర్రాడు ఆ పాపను ఇంట్లోకి తీసుకెళ్లి చూసి అక్కడి నుంచి హుటాహుటిన పరిగెత్తుకెళ్లి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే తమ తల్లిదండ్రులు కూడా పూర్తిస్థాయిలో రాజ్ కుమార్ ఇంటికి చేరుకొని అతనితో పూర్తిస్థాయిలో కూడా వాగ్వాదం చేయడం జరిగింది. అయితే అతన్ని పూర్తిస్థాయిలో కూడా కొట్టడం జరిగింది. అయితే ఈ ఘటనకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా పోలీస్ స్టేషన్ కు కంప్లైంట్ ఇవ్వడంతో కూడా పూర్తిస్థాయిలో పోలీసులు అయితే కనుక సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి ఆ పరిసర ప్రాంతాలన్నీ గమనించడం జరిగింది. అయితే కొంతమంది స్థానికులను విచారించడం జరిగింది. అయితే రాజ్ కుమార్ ను వెంటనే అక్కడి నుంచి అరెస్ట్ చేసి కడప తాలూకా పోలీస్ స్టేషన్ కూడా తీసుకురావడం జరిగింది. అయితే ఈ ఘటనపై పూర్తిస్థాయిలో పోలీసులు విచారిస్తామని చెప్పడం జరిగింది. అయితే ఏదైతే ఆ ఈ ఘటనకు సంబంధించి కూడా మహిళా పోలీస్ స్టేషన్ డిఎస్పీ బాలసామిరెడ్డి కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఐదేళ్ల చిన్నారిపై అత్యాచారానికి పాల్పడినటువంటి రాజ్ కుమార్ పైన కూడా కేసు నమోదు చేస్తున్నామంటారు. మొత్తంగా ఈ ఘటన అయితే కనుక తాలూకా పోలీస్ స్టేషన్ లో జరిగింది కాబట్టి కేసు కూడా ఇక్కడే నమోదు చేస్తామని చెప్పడం జరిగింది. అయితే రాజ్ కుమార్ పై ఒక హత్యా కేసు కూడా ఉంది, మరో ఐదు కేసులు కూడా అతనిపై ఉన్నాయని చెప్పి ఆ డిఎస్పీ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రోజు ఈ ఘటన అయితే కనుక పూర్తిస్థాయిలో కడప నగరంలో అయితే కనుక పెద్ద ఎత్తున కూడా దారుణంగా చెప్పుకోవచ్చు. రాజ్ కుమార్ పైన అయితే కనుక ఇప్పటికే ఆ పోలీసులు అయితే కేసు నమోదు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. పోలీసులు ఆ ఇతనైతే కనుక రేపు మీడియా సమావేశం పెట్టే అవకాశాలు కూడా పెద్ద ఎత్తున కనబడుతున్నాయి Satish.
Right, thank you Sudheer.
జరిగే.
మధ్యాహ్నం మూడు గంటలకు భగత్ సింగ్ నగర్ నుంచి ఒక ఫిర్యాదు వచ్చింది. ఆ ఫిర్యాదుదారు ఫిర్యాదుదారుతో పాటు ఫిర్యాదుదారు భర్త కూడా వచ్చినాడు. వాళ్ళిద్దరూ రాతపూర్వక ఫిర్యాదు చేసినారు. భగత్ సింగ్ కాలనీలో ఒక రాజ్ కుమార్ అనే అతను అమ్మాయిని తీసుకొని ఇంట్లోకి పోయి ఆ అమ్మాయి పైన అత్యాచారం చేయడానికి ప్రయత్నం చేసినాడు. ఆ విషయమై ఇక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టర్ అయింది, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. దానిపైన ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. త్వరలో మీకు ఇంకా వివరాలు చెప్పగలను. ముద్దాయి పైన ఇప్పటికీ ఐదు కేసులు ఉన్నాయి. అతనిపై అతనిపైన రౌడీ షీట్ కూడా ఉంది. అతని వైపు స్ట్రింజెంట్ యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటాం.
మైనరా పిల్ల?
ఆ పాప ఐదు సంవత్సరాలు సార్, పాప చిన్న పాప.
ఐదు సంవత్సరాలు.
ఆ పాప నోరెత్తి చెప్తాను సార్, ఈడ కొట్టినాడు, నా చెడ్డి కుమ్మన్నాడు అని నోరు తెచ్చి చిన్న పాప చెప్తాను సార్. దయచేసి అలాంటి వ్యక్తుల్ని బయట పెడితే ఇంకా చాలా మందిని ముసలోళ్ళని కూడా చేపెట్టి లాగుతాడు సార్. తాపల్లో కూర్చొని ఆడనే మందు తాగుతాడు, చేపెట్టి లాగుతాడు. అంత అరాచకం చేస్తున్నారు సార్ ఊర్లో.
పాప పరిస్థితి ఎట్టుంది?
పాప పరిస్థితి ఏం పర్లేదు సార్. అంటే ఇమీడియట్లీగా పోయినారు కాబట్టి పాపకి ఏం కాలేదు సార్. లేకపోయింటే ఇంకొక గంటకు కానీ రెండు గంటలకంటే వాడు మత్తులో ఏ పాపని ఏమైనా చేయించవచ్చు సార్. అది ఊహించుకునే
తల్లి వెంటనే పోయింది.
దయచేసి ఊర్లో ఉండకూడదని
అదే అది ఊహించుకుంటేనే వాళ్ళ తల్లిదండ్రులు ఏడుస్తున్నారు సార్.
దయచేసి ఇట్లా ఊర్లో
మీరే
దయచేసి
ఊర్లో ఉండకూడదు.
మీరేమవుతారు పాప?
పాపకి సార్ బాబాయిని సార్. మేము అనంకాన్పల్లి సర్కిల్లో ఉండి చెప్పినారు సార్. అప్పుడప్పుడు నేను ఇమీడియట్లీగా మన పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి కాపాడండి సార్ అని చెప్తేనే పోలీసులు ఇమీడియట్లీగా వచ్చినారు సార్.
పోలీసులు ఏమంటున్నారు?
వచ్చినారు.